చెట్లు పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలి, అందరూ చెప్పే ప్రకృతి రక్షణ స్లోగన్ ఇది. అయితే సర్కారు కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేస్తోంది. హరితహారం, హరితవనం, అటవీ ప్రాన్, ఫారెస్ట్ సేవ్స్, ఏ పేరైనా మొక్క పెరగాలి, మనిషి మనుగడ ముందుకెళ్లాలి అనేదే దీని ముఖ్య ఉద్దేశం. అయితే వీటికి భిన్నంగా మధ్యప్రదేశ్ సర్కార్ సల్మత్పూర్ ప్రాంతంలో ఓ రావి చెట్టు కోసం ఏకంగా ఏటా 12 లక్షల రూపాయలు ఖర్చు చేస్తోంది. ఇలా చేయడానికి కూడా ఓ రీజన్ ఉంది. భారతీయులు ఎంతో పవిత్రంగా భావించే ఈ రావి చెట్టుని 5 ఏళ్ల క్రితం అప్పటి శ్రీలంక అధ్యక్షుడు మహీంద్ర రాజపక్సే నాటారు. అంతేకాదు, మన దేశంలో ఇది తొలి VVIP చెట్టుగా కూడా రికార్డుకెక్కింది. అందుకే ఈ చెట్టు కోసం మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఏటా లక్షలు ఖర్చు చేస్తోంది. దీనికోసం ప్రత్యేకంగా వాటర్ ట్యాంకుల ద్వారా నీటిని కూడా అందిస్తోంది. దీని చుట్టూ కంచె వేసి 24 గంటలు సెక్యూరిటీ కల్పిస్తున్నారు అధికారులు. కానీ దీనిపై వ్యతిరేకత కూడా అక్కడి నుంచి వస్తోంది. ఆ 12 లక్షల రూపాయలు రైతులకిస్తే 50 మంది రైతులు కన్నీరైనా తుడిచినట్టు ఉంటుంది కదా అంటున్నారు అక్కడి ప్రజలు. ఇది ఎంతైనా ఆలోచించాల్సిన విషయమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.